హ్యాపీ బర్త్డే సాయికృష్ణ అన్న. ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కారు ఎన్నిసార్లు ఖరాబ్ అయినా కానీ దీన్ని నడిపించుకొని మూడు ప్యాకుల బిర్యానీ తిని డోర్లు ఎక్కడ చూసిపోయేది అర్థమవుతలేదు అన్న. మొత్తం ఏదో ఘోరం అవుతుంది అన్న పరిస్థితి మంచి లేదా.
చూసారుగా ఫ్రెండ్స్, మావాడు కోటి రూపాయల నుంచి డైరెక్ట్ పదివేలకు వచ్చిండు.
ఈ డబ్బలకి మొత్తం ఏంటో పచ్చటి నీళ్లు కారుతున్నాయి, అవి ఏంటిదో అర్థమవుతుంది నాకు. డ్రైవింగ్ కూడా రాదు.
ఓ దోస్తులు, ఈ హెడ్ ఉన్నది కదా, ఈ హెడ్లో సౌండ్ వస్తుంది కొంచెం.
ఖరాబ్ అయినట్టే అనిపిస్తుంది కానీ ఇది ఖరాబ్ కాలేదు అనుకుంటున్నా. మధ్యలో ఏదైనా చెట్టు చూసుకొని మనం బిర్యానీ అయితే తిని టేస్ట్ ఎట్టుందో చూసి చెప్తే చలో. నమస్తే అసలు అందరూ మంచిగా ఉన్నారా? కత్తలు కత్తే welcome to Maavillagefoods. ఈ రోజు అయితే మనకు సాయి కృష్ణారెడ్డి అన్న కొన్ని డబ్బులు పంపించిండు. అన్న ఆస్ట్రేలియాలో ఉంటాడు. అన్న ప్రాపర్టీ వచ్చేసి ఇప్పుడు మన అది మంత్రిలో ఉంటాడు.
మంతిని మంతిని
అన్న ఈ రోజు మనకు కొన్ని డబ్బులు పంపించిండు. అవే డబ్బులతో ఇంటికాడ అయితే బిర్యానీ చేపిస్తున్నాం. బిర్యానీ మామూలుగా మామూలుగా వేయద్దని చెప్పినా, కత్తలు వేయాలని చెప్పిన. ఇక విషయం ఏంటంటే మేము కొత్త కారు ఉండే కారు అయితే అమ్మేసినాము. ఇక మా పరిస్థితి మంచి లేక అమ్మేసినాం. కానీ ఇప్పుడైతే ఒక వేరే మీకు చూడని ఎప్పుడు చూడనట్టుగా కారు అయితే తీసుకొచ్చినాము. ఆ కళ్ళు కారు చూస్తే మీ కళ్ళు చెదిరిపోయేలా ఉంటాయి కారు. ఆ కారు చూసినాం మామ. ఈ రోజు అయితే మనం అయితే ఇంటికైతే బయలుదేరి ఇంటికాడ కొంచెం మనం ప్యాక్ చేసుకుంటాం. ఎందుకంటే ఇంటికాడ కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందని ఇక్కడికైతే మంచిగా పీస్ఫుల్ జాగా ఉండాలని ఇక్కడికైతే వచ్చినా మనం అయితే ఇంటికైతే బయలుదేరి మనం అయితే ప్యాక్ చేసుకుందాం. ఇక చలో.
మనోడు అప్పుడప్పుడు ఆవేశంలో టంగ్ స్లిప్ అవుతాడు. ప్రాపర్టీ కాదు అన్నయ్యది, ప్రాపర్ వచ్చేసి మంతిని. అన్నయ్యది ఈరోజు బర్త్డే. బర్త్డే సందర్భంగా మనకు కొన్ని డబ్బులు అనేది పంపించిండు. హ్యాపీ బర్త్డే సాయికృష్ణ అన్న, ఇలాంటి బర్త్డేలు నువ్వు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
హ్యాపీ బర్త్డే సాయికృష్ణ అన్న. ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో చూసారు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు అన్నకు హ్యాపీ బర్త్డే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక మనం అయితే బయలుదేరుతున్నాం. ఇక చలో
చలో చలో చలో. దోస్తులు అన్నీ అయితే రెడీ అయిపోయినాయి, మన వాళ్ళు అన్నీ ప్యాక్ చేసిర్రు. మనమైతే ఈరోజు మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్లో వెళ్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ కార్ నిన్న నుంచి ఇంజన్లో కొంచెం కనుక కనుక సౌండ్ వస్తుంది. ఒకసారి అయితే కార్ స్టార్ట్ చేసి చూద్దాం, ఎందుకంటే మధ్యలో ఏదైనా ఆగిపోయింది అనుకో ప్రాబ్లం అవుతుంది.
దోస్తులు, ఇదైతే డబ్బకారే కానీ దీనిలో అయితే మస్తు అంటే మస్తు ఉపయోగపడే వస్తువులు కూడా ఉన్నాయి. ఇలా నేను తర్వాత ఏంది చెప్తాది. ఇది ఇది ఏదైనా ఆఫ్ అయినా కానీ, ఇది ఏదైనా ఖరాబ్ అయినా కానీ రెండు జబ్బలకైనా కట్టుకొని అయితే నొక్కపోతే, ఎందుకంటే సాయికృష్ణ అన్న బర్త్డే కాబట్టి అన్న ఫీల్ అవుతాడు. ఈరోజు అన్న ఫీల్ కాకుండా మనం అయితే ఇసుకపోయి ఈరోజు ఎట్టైనా పంచబెట్టి వచ్చే బాధ్యత అయితే నాదే. అన్న కారు ఖరాబ్ అయినా కానీ నేను రెండు జబ్బలు కట్టుకోనేనా దీన్ని గుంజుకపోయే బాధ్యత అయితే నాదన్న. ఇక చెప్పనా ఇక
దోస్తులు ఒకసారి అయితే బండి చాలు చేసుకుందాం. మావాడు ఏం ఫీల్ కాకు, బండి అయితే ఏడ ఆఫ్ కాదు. ఒకసారి అయితే మనం కూలెంట్ ఉన్నదా లేదా, మరి లోపల సౌండ్ వస్తుంది, అది ఏం సౌండ్ అనేది కొంచెం చూసుకుందాం. ఒకసారి అయితే బండి స్టార్ట్ చేద్దాం. బండి అయితే చాలా అయింది. ఒకసారి బానట్ అయితే లేపుదాం.
ఓ దోస్తులు, ఈ హెడ్ ఉన్నది కదా, ఈ హెడ్లో సౌండ్ వస్తుంది కొంచెం. ఏం సౌండ్ అనేది మనకు అర్థమైతే లేదు. ఇక కూలెంట్ అయితే ఉన్నదో లేదో, హైపర్ వాటర్ అయితే ఉన్నాయి, మనకు కూలెంట్ కూడా ఉన్నదో లేదో చూసుకుందాం. ఏ కూలెంట్ కూడా బొచ్చాడు ఉన్నది. సరే ఏదేమైనా కానీ మా లడ్డు కానీ జబ్బలకేసైనా గుంజుతుంది దీన్ని.
ఒక గంట సేపు మంచి ఒక స్పీడ్ ఒక అరవై డెబ్బై స్పీడ్ పోయినాక గంట తర్వాత ఇగో ఈ డబ్బలకి మొత్తం ఏంటో పచ్చటి నీళ్లు కారుతున్నాయి. అవి ఏంటిదో అర్థమైతే నాకు డ్రైవింగ్ కూడా రాదు, అది ఏంటో కూడా తెలియదు. ఏంటిదన్నా అంటే నీకు తెలియదు రా, నీకు ఎప్పుడు కూడా ఎలా అంటారు వాళ్ళు.
బండి ఓవర్ హీట్ అయ్యి అప్పుడప్పుడు కూలెంట్ వాటర్ బయటకు వస్తున్నాయి ఫ్రెండ్స్. దాంతో ఏం ప్రాబ్లం లేదు, గిదాంతో ఉన్నది ప్రాబ్లం అంతా హెడ్డుతోటి. ఎట్లా చేసి ఈ హెడ్డుని వీకి ఇంటికాడ పెడదామని చూస్తున్నాం కానీ ఇక అటు పోవాలి కాబట్టి అది ఉండని.
ఆ ఎట్టుని వీకెత్తాం బట్టి మరి తలకాయ. ఇలా మామూలు అంటే మామూలు, ఎందుకంటే ఇలా సాకిస్తాన పడుతున్నాయి కాబట్టి ఇలా వేరే లెవెల్ చింపి వారేసుడు. ఇలా ఇక. దోస్తులు చూస్తున్నారు కదా, మన కార్ అయితే ఇక గడా గుడా గుడుగుడు ఎడబడబడ ఉంటుంది. ఇక ఏ పాట ఎక్కడ చూసిపోయేది అర్థం అయితే లేదు. సాకిస్తాన్ నన్ను ఎన్నో బర్త్డేలు జరుపుకొని ఇక పట్టని పైసలు సంపాదించుకొని లక్షల కోట్లు సంపాదించుకొని ఇక కొన్ని పైసలు అయితే పంపి ఒక కార్ అయితే కొనుక్కుంటా. ఇక దోస్తులు మీరు కూడా వస్తున్నారు కదా, ఇక మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే పోతున్నారు. ఇక అర్థమైతలేదు. మొన్న కొనుక్కున్న కారు కూడా ఇసిపెట్టి అయితే పోయింది. ఇక ఇది ఒక్కడైతే మమ్మల్ని అయితే ఇసిపెడతలేదు. ఇక మొత్తానికైతే మా వీడియో లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. జర కొంచెం సపోర్ట్ కొంచెం సపోర్ట్ చేసి కొంచెం సంపాదన సంపాదించుకున్నట్టు డబ్బు సంపాదించుకున్నట్టు చూడుర్రి. ఒక మంచి బిఎండబ్ల్యూ కార్ అయితే కొనుక్కుంటా అనుకుంటున్నా. ఇక ఫస్ట్ అయితే మనకైతే కొంచెం సపోర్ట్ చేయరు, జర కొంచెం సపోర్ట్ చేసి కొంచెం మందికో అల్లకో ఇళ్ళకో గ్రూప్లలో ఆ గ్రూప్లలో ఈ గ్రూప్లలో షేర్ చేయరు. కొంచెం అయితే కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకు ఎగురితే ఒక బిఎండబ్ల్యూ కార్ అయితే కొనుక్కోవాలని నాకు ఒక చిన్న కోరిక. సాయికృష్ణ నువ్వు అయితే ఎట్లయినా ఆడ్ చేసుకునేనా కోట్లు సంపాదించుకున్నాక నాలుగే ఒక కోటి రూపాయలన్నా ఆ సంపాదించుకున్నాక ఒక పదివేలైనా పంపి అన్న నాకు. ఇక కొంచెం సంతోషంతో అయితే ఒక కారు కొనుక్కుంటా. ఇక మనైతే పోతున్నాం. ఇక చలో డోర్లు ఎక్కడ చూసిపోయేది అర్థమవుతలేదు అన్న, మొత్తం అయితే ఘోరం అవుతుంది అన్న పరిస్థితి, మంచి లేదన్న. ఇక
చూసారుగా ఫ్రెండ్స్, మావాడు కోటి రూపాయల నుంచి డైరెక్ట్ పదివేలకు వచ్చిండు.
తెలియక అన్న ఏదో ఫ్లోలో టకా టకా వస్తూనే మాటలు మంత్రాలు చదివినట్టు అవుతున్నా, కానీ ఇప్పుడు మాట్లాడింది మళ్ళీ నాకు గుర్తొత్తలే ఏం మాట్లాడినట్టు. దోస్తులు మనం అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే జగిత్యాల పోయినాం, జగిత్యాల అయిపోయింది. ఇప్పుడు అయితే మళ్ళీ కరీంనగర్కి పోతున్నాం. ఇక పోంగ అయితే టైం మూడు అవుతుంది. మూడు ఐదుకి ఆకలి అంటే బీభత్సంగా అంటే బీభత్సంగా అవుతుంది. ఇక మధ్యలో ఏదైనా చెట్టు చూసుకొని మనం బిర్యానీ అయితే తిని టేస్ట్ ఎట్టుందో చూసి చెప్తే ఇక చలో. దోస్తులు మంచిగా అయితే ఒక మర్రి చెట్టు కింద అయితే ఆపుకున్నాం. ఇక తిని టేస్ట్ ఎట్టుందో ఇక చూసి చెప్తే ఇక. అయితే ఎడతలేదు.
కట్టలు కట్టే ఏత్తమే ఆకలి అవుతుంది. నిలబడబట్టే పానం మూడు గంటలు అవుతుంది టైం, ఇవరకు కూడా అవుతారు. ఇంకా తింటున్నా మంచిగా.
पानी आया कोई बात नहीं, अभी अभी सुला के आया उनको भी।
దోస్తులు పంచిపెట్టుడు అయితే అయిపోయింది. కానీ మధ్యలో వచ్చుడే మన కారు అయితే మొత్తం ఇంకా వేడైనా అన్ని ఇక కొంచెం బాగిన మీద చల్ల కావాలని ఇక చల్లగైనాక మొత్తానికి అయితే అన్ని మంచిగా అయినాకైతే బయలుదేరుతాం. ఇక ఖరాబ్ అయినట్టే అనిపిస్తుంది కానీ ఇది ఖరాబ్ కాలేదు అనుకుంటున్నా. మొత్తానికైతే వేడి వేడి బాగా వేడి వస్తుంది. ఇది కూల్ అయినాకైతే మనం అయితే బయలుదేరుతాం. ఇక దోస్తులు మన బండి అయితే కొద్ది కొద్దిగా అయితే కూల్ అయింది. ఇక మెల్లమెల్లగా అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇక పోతున్నాం. ఇక బేగల్లి దోస్తులు పంచిపెట్టుడు అయితే అయిపోయింది. హ్యాపీ బర్త్డే సాయి కృష్ణారెడ్డి అన్న. ఇలాంటి బర్త్డే ఎన్నో జరుపుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ. కారు ఎన్నిసార్లు ఖరాబ్ అయినా కానీ దీన్ని నడిపించుకొని మూడు ప్యాకుల బిర్యానీ తిని ఇవాళ అయితే మొత్తానికి అయితే పంచిపెట్టుడు అయితే అయిపోయింది. హ్యాపీ బర్త్డే సాయికృష్ణ అన్న, నీకు మళ్ళీ అంటే మళ్ళీ వంద సార్లు చెప్తున్నా, ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ. ఇంకెవరైనా స్పాన్సర్లు ఉంటే seven three eight six eight six eight six four zero నెంబర్కు కాంటాక్ట్ గారి. నెక్స్ట్ కలుద్దాం. బాయ్.